నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది విశాలాక్షి నగర్లో ఉన్న కొత్త ఫ్లాట్స్ అండి. ఇందులో మనకి two B H K and three B H K కూడా మనకి ప్లాన్ చేస్తున్నారు. త్రీ బిహెచ్కే కావాలనుకుంటే పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. టూ బిహెచ్కే కావాలనుకుంటే మనకి కావాల్సినట్టుగా ఏర్పాటు చేస్తానన్నారు. నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లతో అయితే ఇది డిజైన్ చేస్తున్నారు. థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది మెయిన్ రోడ్డుకి దగ్గర. ఫ్లాట్ బుకింగ్స్ అయితే స్టార్ట్ అయినాయండి. ఈ స్టేజ్లో మనం కొంచెం తక్కువకైతే మాట్లాడుకుని తీసుకోవచ్చు. రెగ్యులర్గా అక్కడున్న ప్రైస్ కన్నా కొంచెం తక్కువకైతే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆరు నుంచి ఎనిమిది నెలలు అయితే మనకి ఇది కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుందని బిల్డర్ గారు చెప్పడం జరిగింది. ఈ ఫ్లాట్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే దయచేసి వెంటనే వాట్సాప్లో మీరు అడగచ్చు. ఏదైతే మీరు డీటెయిల్స్ అడుగుదాం అనుకుంటున్నారో అలా మీరు వాట్సాప్లో మీరు టైప్ చేసైనా వాయిస్ అయినా చెప్పి అడగచ్చు. ఎందుకంటే కొన్ని కాల్స్ మిస్ అవుతున్నాయండి డ్రైవింగ్లోని, వీడియో షూటింగ్లోని, ఎడిటింగ్లోని, వాయిస్ ఓవర్లోని, కస్టమర్తో విజిటింగ్లో ఉన్నప్పుడు కొన్ని కాల్స్ మిస్ అవుతున్నాయి. వారు కాల్ బ్యాక్ చేయడానికి అవకాశం ఉండకపోతే వారు కాల్ తీయరేమో అనుకుని మాకు కామెంట్స్ చేస్తున్నారు. దయచేసి మేము అన్ని కాల్స్ తీస్తాము. మీ యొక్క ఫోన్ కాల్ మేము లిఫ్ట్ చేయడానికి కుదరకపోతే దయచేసి వాట్సాప్లో అడగచ్చండి. సేమ్ కమ్యూనికేషన్ చేయడమే కదా. వాట్సాప్లో మీరు అడిగితే ఇమీడియట్గా అక్కడ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే, అంటే పలానా ఏరియాలో ఇంత ఎస్ఎఫ్టీలో ఈ కాస్ట్లో ఈ ఫేసింగ్తో ఒక ఫ్లాట్ కావాలి అని చెప్పాలని ఆశపడుతుంటే దయచేసి మీరు వాట్సాప్లో అడగచ్చు. ఫోన్ కాల్ అవ్వకపోయినా సరే వాట్సాప్లో అడిగితే అక్కడ ఖచ్చితంగా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అండ్ మేము సేవ్ చేసుకుని అవి ఎప్పుడు వచ్చినా సరే మీకు ఇమీడియట్గా అయితే అందించడం జరుగుతుంది. మా ప్రతి వీడియో లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు కొంచెం ఎంకరేజ్ కింద ఉంటుంది. వీడియోస్కి అయితే వ్యూస్ వస్తున్నాయండి, కానీ సబ్స్క్రైబ్ అయితే చాలామంది చేయట్లేదు. కొంతమందికి అయితే సబ్స్క్రైబ్ చేయాలని తెలియకపోవచ్చు, కానీ కింద మీకు వీడియో చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ అని కనబడుతుందండి. అది క్లిక్ చేయడం ద్వారా మీరు మా ఛానల్కి కనెక్ట్ అవుతారు. అలా అవడంలో ప్లస్ పాయింట్ ఏంటంటే మేము ఏది పెట్టినా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతుంది. అందువల్ల ఏ కొత్త ప్రాపర్టీ వచ్చినా తక్కువ బడ్జెట్లో మీరు ఏది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. అందులో మీకు ప్లస్ పాయింట్. అదేవిధంగా ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే మాకు కొంచెం ఎంకరేజ్ కింద ఉంటుంది. దానివల్ల మాకు కూడా కొంచెం ప్లస్ పాయింట్ కింద అయితే ఉంటుందండి. దయచేసి గమనించి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much for watching.